వేంకటేశ్వరుడు ఎంగిలి చేసిన తిరుపతి లడ్డూను తిందామురారే. భక్తియే చక్కెర జ్ఞానమే బూందియు శ్రద్ధయే ఎలా ఫలముల పలుకులు. ప్రపత్తి తలపులే ఎండిన ద్రాక్షాలు శరణాగతియే పచ్చకర్పూరము. పద్మావతియే స్వయముగా చేసిన పెద్ద పెద్దవవి లడ్డూలు చూడరే. మధ్య మధ్యలో సత్సంగములను చర్చల వడలను నంచుక తినుచును. భక్తి రసామృత మాధుర్యమయము ఎన్ని తిన్నను రోగము కానిది స్వామి ప్రేమలను లడ్డూల తినరే. ఆ లడ్డూలన్నీ వ్యాపారములే. జ్ఞానవన్నితో వండిన వంటలు ఎప్పటికప్పుడు వేడి వేడివవి. భక్తి గీతములే జీడిపప్పులే రుచికరములవియే తినుమో జీవా. అంతరార్థమును తెలియని వరలు శాశ్వత నష్టము పొందెదరవనీని దిగి దిగి వచ్చిన అవతారములే తిరుపతి లడ్డూలు ప్రసాదములవియే. వెంకటేశ్వరుడు ఎంగిలి చేసిన తిరుపతి లడ్డూను తిందామురరే.